Hi friends, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో ఛాలెంజ్. పప్పు, అప్పడాలు, ఫిష్ పచ్చడి. తిందాం రండి.
తెలుగు వాళ్ళు అయితే ఫస్ట్ ఒక లైక్ కొట్టెళ్ళండి. ఎంతమంది తెలుగు వాళ్ళు చూద్దాం. ఈ పిల్ల ఎప్పుడు ఇసుక్కోవడమే, అన్నం తినడానికి ఏడుపు మా వాళ్ళకి. ఈ వీడియో గెలిచిన వాళ్ళు 100 రూపాయలు ఛాలెంజ్. 100 రూపాయలు అక్కడ తీసి పక్క అట్టుగా ఆడున్నాయి.
అట్టుకే
100 రూపాయలు, 100 రూపాయలు ఫ్రిడ్జ్ మీద పెట్టొచ్చండి రా.
ఏం చెప్పు, డబ్బులు ఏమొద్దు.
తేలేదు అరటికాయ. ఈ వీడియోలో ఎవరు గెలిస్తే వాళ్ళకి 100 రూపీస్ లాస్ట్లో చూపిస్తా, ఎందుకంటే అది తీసి రాలేదు, అక్కడే పెట్టేసి మర్చిపోయచ్చు. పప్పు ఇక్కడే ఉంది, కావాలి వేసుకోండి. అయినా గుణంగా నువ్వు ఎటు కూర్చున్నావు కూడా అర్థం కాకుండా కూర్చున్నావు కావ్య, అలా పడిపోయావు. ప్లేస్ అంత ఉన్నా సరే మా వాళ్ళు బల చేసుకోదు.
చూడు మా వచ్చి కాలు ఎంత పెట్టాడు.
వీడు ఇక్కడ ఉన్నాడు, నువ్వు ఇక్కడ ఉన్నావు. ముడ్డు జరిపితే ఇటు జరుగుతావు. కాలు అక్కడ లేదు చూసాను.
చూడు.
సరే,
కనిపించట్లేదు మేము.
కాలు ఇక్కడ ఉంది ఆడది పాపం, నువ్వు ఇక్కడ ఉందని చెప్తున్నావు. టేస్ట్ ఎలా ఉంది? నిన్న చేపల కూర అని చెప్పి కనీసం వీడియో కూడా తీయలేదు. ఈ పిల్లలిద్దరు చేపలు తినరు. నువ్వు ముక్క చేపలు కూడా తినాలి, దాంట్లో ముళ్ళు లేవు. వీళ్ళు ఇంకేం తినాలో కామెంట్ చేయండి, చేస్తాం వీడియోస్. మంచిగా ఛానల్ అందరే రీచ్ అవుతుంది. మళ్ళీ మా సంవత్సరం మళ్ళీ కొత్తగా మొదలు పెడతాం ఛానల్ అన్నట్టుంది.
సెలవులు ఎవరారా మీకు ఇప్పుడే? సెలవులు ఎప్పటి నుంచి? మొన్న నుంచా? నిజమేనా కావ్య? ఇప్పుడు అలిగింది. మీ ఇంట్లో కూడా ఇద్దరుంటే కొట్టుకుంటారా, లేకపోతే కొట్టుకోకుండా మంచిగా ఉంటారా? మా ఇద్దరు అయితే కొట్టుకుంటున్నారు. పప్పు అయినా కూడా అవన్నీ ఓ పక్కకు పెట్టుకుని, చేప ముక్క తిను పక్కకు పెట్టుకుని పప్పు వేసుకో దాంట్లో. ఇందా ప్లేట్ అయినా ఎగునమ్మా. ఇంకైనా కొంచెం కొట్టేసే పళ్ళ. నీకైనా కావ్య? పచ్చడి బాగుంది, పుదీనా పచ్చడి.
బాగుందా? పుదీనా అయితే తిందు. నచ్చిందా లేదా? ఇప్పుడు అస్సలు మాట్లాడదు, అలిగి కూర్చుంది మా అమ్మాయి. అలిగావా చిట్టి చిలక, పాట అయితే నాకు రాదుగా. రెడ్ రుబ్బల్లో, రెడ్ బనీను, రెడ్డి పదే పేదే. అరే చేప ముక్క తినలేదే ఒక ముక్క కూడా, చిన్న ముక్కన తిను. తినా నేను. ఎంత మెత్తగా ఎంత ఫ్రైగా చేస్తే తినడానికి నేను ఆవిడ అంతకన్నా తిందు. వడియాలు, పప్పు, ఆమ్లెట్ ఉంటే చాలు. మాది టుడే స్పెషల్ స్పెషల్ స్పెషల్. సెలవులు ఇస్తారు కాబట్టి రోజుకో వీడియో వచ్చింది చూడండి. డైలీ 5 నిమిషాలు వీడియో పెడతాం. మనం ఎలాగో మాట్లాడట్లేదని కోకిల కో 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 అంటుంది. కోకిల ఓడిపోయావా కోకిల? మళ్ళీ ఏ వీడియో గెలవలేదు, అన్నం అవ్వలేదు.
ఈ వీడియోలో మా అన్నయ్య గెలిచాడు.
మేము చెప్ప డబ్బులు ఇవ్వాలి కదా వాడికి. అవి అన్నం అయ్యేదాకా వదలు. ఆ అన్నం ఇప్పుడు వదిలేయడానికి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తుంది మా అమ్మాయి. సరే బాయ్ చెప్పండి. ఇంకేంటి? అది తిందరా వదిలే.
ఆగు.
ఏడుస్తుంది అమ్మా, కన్నీళ్ళు.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, చేయండి, బాయ్.
నాది ఇంకా అవ్వలేదు. నాది ఇంకా అవ్వలేదు.
అంటే నీది కొంచెమే ఉంది అన్నం పళ్ళెం.
లేదు లేదు.
ఇది కొంచెం.
నేను ఇంకా తింటున్నానమ్మా. అమ్మ, నేను ఇంకా తింటున్నానమ్మా. కాబట్టి నేను అయ్యేదాకా మీరు ఆగాలి.
నేను డిజైన్ బాయ్.
దీనిలో ఏం లేవు.
ఆ కొంచెం అంటే తిని తినేదా కూర్చో. అన్నా తిను. నువ్వు తినవా అన్నం? క్లోజా? అన్నం వద్దా? సరే వదిలేరా.
నేను ఇంకా అవ్వలేదా? నాది అవ్వలేదమ్మా.
వర్క్ రాసుకోవాలంటే వదిలేరా.
అసలు వర్క్ లేవు.
ఉన్నాయండి దానికి.
లేవులే.
నువ్వు 10th క్లాస్కి వచ్చావు, నీకు లేవా? సరే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye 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 bye.
మా, నేను చెప్పలే ఇంకా.
ఏ చెప్పరా?
ఈ వీడియోలో నేనే గెలిచాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.